హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Current బిల్లులు చెల్లించే డిస్కంలకు ఆర్బీఐ సంస్థ వారు కొన్ని కొత్త రూల్స్ అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఈ జారీ చేసిన కొత్త రూల్స్ అనేవి మనకు ఈ నెల అంటే జూలై ఒకటో తారీఖు నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది. గతంలో మనం ఈ యొక్క కరెంటు బిల్లు పే చేయాలంటే ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ మనం యూజ్ చేసి మనమైతే కరెంటు బిల్ అయితే పే చేసేవాళ్ళం. కానీ మన ఆర్బీఐ సంస్థ వారి గైడ్లైన్స్ ప్రకారం ఎవరు కూడా ఇక్కడ నుంచి యూపీఐ ద్వారా కరెంటు బిల్ అయితే పే అయితే చేయకూడదు. రీసెంట్లీగా నేనైతే ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో దేని గురించి అంటే ప్లే స్టోర్లో దొరికే సెంట్రల్ పవర్ అనే ఒక యాప్ని యూజ్ చేసి మనం కరెంట్ బిల్ ఎలా పే చేయాలని చెప్పేసి. ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చాలామంది కూడా బ్రదర్ ఈ యాప్లో రిజిస్ట్రేషన్ అనేది ఎలా అవ్వాలి, ఒకవేళ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మా యొక్క మీటర్ నెంబర్ ఎంట్రీ చేస్తుంటే అసలు డీటెయిల్స్ అనేవి అసలు ఫెచ్ అనేది అవ్వట్లేదు. మరి కొంతమంది అంటే ఐఫోన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా యాప్ స్టోర్లో ఈ యాప్ అనేది అసలు అవైలబుల్గా లేదు, కరెంట్ బిల్ అనేది ఎలా కట్టాలని చెప్పేసి చాలామంది కూడా రకరకాల కామెంట్స్ అనేవి చేస్తున్నారన్నమాట. ఈరోజు ఈ వీడియో మనమైతే మరి ఈ సెంట్రల్ పవర్ అనే యాప్తో మనకు సంబంధం లేకుండా ఎటువంటి అకౌంట్స్తో మనకు పని లేకుండా సింపుల్గా వెబ్సైట్లో కరెంట్ బిల్ అనేది ఎలా పే చేయాలో నేను మీకైతే క్లియర్ కట్గా వివరిస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ చూడండి. అంతేకాదు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.
ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మొజిల్లా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కావచ్చు, గూగుల్ క్రోమ్లో కావచ్చు, మీరైతే సెర్చ్ బార్లోకి వచ్చేసి సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పేసి మీరైతే టైప్ చేసి సెర్చ్ చేయండి. లేకపోతే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా వెబ్సైట్ మీరైతే రావచ్చు. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే welcome to ఏపీసీపీడీసీఎల్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనకు అఫీషియల్ వెబ్సైట్ మనకైతే ఇలా అయితే ఓపెన్ అయితే అవడం జరుగుతుంది. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఇక మీదట ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం మరియు ఇతర యూపీఐ యాప్స్ నందు మీరు బిల్లులు చెల్లించుటకు మా ఏపీసీపీడీసీఎల్ డిస్కమ్ పేరు కనిపించదని చెప్పేసి మనకు చెప్తున్నారు. కనుక మీరు ఏపీసీపీడీసీఎల్ కన్జ్యూమర్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే మీరు డైరెక్ట్గా ఈ వెబ్సైట్ నుంచి మీరైతే కరెంట్ బిల్లు పే చేయొచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. సో నేనైతే క్లోజ్ మీద క్లిక్ చేస్తున్నాను. మనం మొబైల్ యాప్లో కరెంట్ బిల్లు పే చేయాలంటే కంపల్సరీగా మనమైతే ఆ యొక్క యాప్లో రిజిస్టర్ అయ్యి ఒక లాగిన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత లాగిన్ అయ్యి మీటర్ నెంబర్ ఎంటర్ చేసి మనమైతే electricity bill మనమైతే పే చేయాల్సి అయితే ఉంటుంది. కానీ ఈ వెబ్సైట్లో మాత్రం ఎటువంటి రిజిస్ట్రేషన్ అవ్వాల్సిన పని లేదు, ఎటువంటి లాగిన్స్ మనమైతే తీసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ మనకు డౌన్లో పే బిల్ ఆన్లైన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనకు మొబైల్ అయినా సరే కంప్యూటర్ అయినా సరే సేమ్ ప్రాసెసింగ్ అండి. మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి సెంట్రల్ పవర్ అని చెప్పేసి టైప్ చేసినట్లయితే మనకు ఇలా అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సెంట్రల్ పవర్ అని చెప్పేసి, బిల్ డెస్క్ పేమెంట్స్ అని చెప్పేసి, ఏపీ ఆన్లైన్ అని చెప్పేసి, టీఏ వ్యాలెట్ అని చెప్పేసి మనకు మూడు ఆప్షన్స్ అంటే గేట్వేస్ మనకైతే చూపిస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ మనం డౌన్లో ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి యాక్సెప్ట్ యాక్సెప్టబుల్ అనమాట. క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్, తర్వాత మనకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఇవన్నీ కూడా మనకైతే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సెకండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, బిల్ డెస్క్ అని చెప్పేసి, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మన యొక్క సర్వీస్ నెంబర్ ఏదైతే మీ యొక్క electricity bill ఉందో దాని మీద మనకు పదమూడు అంకెల ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ యొక్క నెంబర్ మీరైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్యాప్చా అయితే చూపిస్తుంది. సో క్యాప్చర్ మీరు ఎంట్రీ చేసి సబ్మిట్ మీద ట్యాప్ చేయండి. నెక్స్ట్ మనకు ఇలా ఒక పాపప్ అయితే మనకైతే ఓపెన్ అయితే అవడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క సర్వీస్ నెంబర్ అయితే చూపిస్తారు. తర్వాత service type, customer name, circle name, E R O code, arrear amount, తర్వాత bill date, due date, disconnection date అన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకు ఇక్కడ డౌన్లోకి వచ్చినట్లయితే transaction fees for various modes of payments are below అని చెప్పేసి మనకు చూపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం కనుక కరెంట్ బిల్ పే చేసినట్లయితే రెండు రూపాయల యాభై పైసల వరకు మనకైతే ప్రతి ట్రాన్సాక్షన్ మనకైతే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనం డెబిట్ కార్డు ద్వారా కనుక మనం పేమెంట్ చేసినట్లయితే జీరో పాయింట్ నైంటీ పర్సెంట్ వరకు మనకైతే ఈ యొక్క బిల్ అమౌంట్ మనకైతే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక అలాగే credit cards and other payments option ద్వారా మనం చేసినట్లయితే ఒక వన్ పర్సెంట్ వరకు మనకైతే బిల్ అయితే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక భారత్ క్యూఆర్ ద్వారా చేసినట్లయితే zero point eighty five percent వరకు మనకైతే అమౌంట్ అయితే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక రూపే కార్డు ద్వారా మనం చేసినట్లయితే నిల్లండి, మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు ఎక్స్ట్రాగా. ఇక యూపీఐ ద్వారా కూడా చేసినప్పటికీ కూడా మనకు ఒక్క రూపాయి కూడా మనమైతే పే చేయాల్సిన పని లేదు. ఇక్కడ మనకు సబ్మిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత credit card, debit card, internet banking, wallet or cash cards, Q R, U P I, GPay అని చెప్పేసి మనకు కొన్ని ఆప్షన్లు చూపిస్తూ ఉంటాయి. సో ఈ ఫీచర్స్ యూజ్ చేసుకొని మనమైతే కరెంట్ బిల్ అయితే పే చేయొచ్చు. ఇక్కడ కూడా నేనైతే యూపీఐని సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది కూడా యూపీఐ ద్వారా పేమెంట్స్ అనేవి చాలా సులభతరం, ఫాస్ట్గా అయిపోతుందనే ఉద్దేశంతో చాలామంది కూడా యూపీఐని యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు భీమ్, Google Pay, PhonePe, Paytm, Amazon Pay, other V P అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. సో నేనైతే ఫోన్పే సెలెక్ట్ చేసుకుంటున్నాను. మనం ఫోన్పే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క ఫోన్పేకి సంబంధించి ఏదైతే యూపీఐ ఐడి ఉందో దాన్ని మీరైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క యూపీఐ ఐడి ఎక్కడ ఉంటుందంటే ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్ అండ్ పేమెంట్స్లోకి మళ్ళీ వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ మనం డౌన్లో రిసీవ్ మనీ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. దాని కింద మనకు యూపీఐ ఐడి అని చెప్పేసి ఒక ఆప్షన్ చూపిస్తూ ఉంటుంది. అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే మన యూపీఐ ఐడి కనిపిస్తుంది. తర్వాత మనకు క్యూఆర్ కూడా మనకైతే చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మన యొక్క యూపీఐ ఐడిని మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మనకు డౌన్లో మేక్ పేమెంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కన్వీనియన్స్ ఫీజు అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు ట్రాన్సాక్షన్ అమౌంట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, కన్వీనియన్స్ ఫీజు వచ్చేసి జీరో అండి. మనకు జిఎస్టీ కూడా ఎటువంటి పర్సంటేజ్ మనకైతే లేదనమాట. ఇక్కడ మనకు టోటల్ అమౌంట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ప్రొసీడ్ విత్ పేమెంట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత మనకైతే ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి మనకైతే ఇలా రావడమే జరుగుతుంది. మనకి ఇలా వచ్చిన తర్వాత సో ఇక్కడ మనకు కంప్లీట్ your payment అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారండి. ఐదు నిమిషాల లోపు మనమైతే పేమెంట్ అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మీరైతే గుర్తు అయితే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఫోన్పేలో నాకైతే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ Central Power Distribution Company of A P Limited అని చెప్పేసి ఇక్కడ మనం పే మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు పేమెంట్ అయితే ఆటోమేటిక్ జరుగుతుందండి. సో ఇక్కడ మీరేం చేయాలంటే మీరు ఎంతైతే పేమెంట్ చేద్దాం అనుకుంటున్నారో సో మీరైతే ఇక్కడ క్లిక్ చేసి పేమెంట్ ట్యాప్ చేయండి. సో నాకు యూపీఐ ఐడి అయితే అడుగుతుంది.
సో నేనైతే పేమెంట్ అయితే చేస్తున్నాను.
సో నేనైతే పేమెంట్ అయితే చేస్తున్నాను.
సో నాకు పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయితే అయిపోయిందండి.
సో నాకు పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయితే అయిపోయిందండి.
సో ఇక్కడ డిస్ప్లే మీద నాకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పేమెంట్ అవ్వగానే ఆటోమేటిక్గా నాకు ఇక్కడ ట్రాన్సాక్షన్ సంబంధించి రెఫరెన్స్ రెఫరెన్స్ నెంబర్ వచ్చేసింది, ట్రాన్సాక్షన్ డేట్ అండ్ టైం వచ్చేసింది, సర్వీస్ నెంబర్ వచ్చేసింది, తర్వాత సర్కిల్ నేము, తర్వాత యూఆర్ కోడ్, తర్వాత టోటల్ అమౌంట్ మొత్తం కూడా మనకు రావడం జరిగింది అనమాట.
సో ఇక్కడ.
దీన్ని మనం ప్రింట్ మీద ట్యాప్ చేసినట్టయితే మనకు ఇలా మనకు ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. దీన్ని మీరైతే సేవ్ అయితే చేసుకుని పీడిఎఫ్ కింద నేను సేవ్ చేసుకున్నాను. సో మీరు ఇంకో పేమెంట్ చేద్దాం అనుకుంటే మేక్ అనదర్ పేమెంట్ మీరైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, సింపుల్గా మీరైతే మీ యొక్క కరెంట్ బిల్లుని ఈ యొక్క వెబ్సైట్లో మీరైతే పే అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకు ఎటువంటి లాగిన్స్ కూడా అక్కర్లేదండి, మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా. Thanks for watching, మళ్ళీ కలుద్దాం. గుర్తుపెట్టుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పది మంది షేర్ చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది మాకు.